So everybody sing. One love for the mothers.
Hello అండి, welcome to Shailu vlogs. ఈరోజు నేను చేయబోయేది బియ్యంతో వడియాలు, పాపడ. కొద్ది సగ్గు బియ్యం, కొన్ని పచ్చ బియ్యం ఉన్నాయండి. ఇంట్లో వండుకున్నాక ఎక్స్ట్రా మిగిలితే ఇట్లా కూడా చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా. మంచిగా మంచి శుభ్రంగా మంచిగా కడుక్కొని, పసుపు అంత పోయేంతవరకు మంచి రాసి కడుక్కొని, ఇట్లా వైట్గా చూడండి, మంచిగా నీట్గా కడిగేసుకున్నాం. అట్లా కడుక్కొని గట్టిగా మంచిగా కడిగేసుకొని నీట్గా అయిపోయింది శుభ్రంగా. ఇక నానబెట్టేసుకోవాలి నైట్, ఓవర్ నైట్ నానబెట్టేసుకొని మిషన్ మంచిగా మిక్సీలో పట్టేసుకోవాలి. మార్నింగ్ పొయ్యి మీద ఎసరు పెట్టేసుకొని ఇది మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా సాబుదానాలు వేసినానండి, మంచిగా ఉంటుంది. అంతే అండి. కొద్దిగా ఎసరు పెట్టేసి ఒక కప్పుకు 6 కప్పులు పట్టినాయి వాటరు. మనం 2-3 కప్పులు ఇట్లా మన పిండి కలుపుతాం కదండి, సరిపోతుంది. ఒక్క కప్పుకి 6 కప్పులు 7 కప్పులు వేసుకోవాలి. నేను 3 కప్పులు బియ్యం, 3 కప్పులు బియ్యం వేసినానండి. పడ్డాయి 22 అట్లా కప్స్ పట్టినాయి వాటర్. మంచిగా పాపడ కలుపుతూనే ఉండాలండి దగ్గరుండి. కొద్ది జీలకర్ర పొడి వేసిన, ఉప్పు 3 స్పూన్ పట్టినాయండి ఉప్పు. కొద్దిగా అయిన తర్వాత వేయాలి ఓమ, నలిచి పోసుకోవాలి. ఎసర్లు వేయొద్దు, నల్లగా అయిపోతుంది పాపడాలు. మంచిగా ఇట్లా వేసేసుకొని, ఇక కవర్ లేదండి, క్లాత్ల మీదనే వేసేసిన, కాటన్ క్లాత్ మీద వేసేసిన. కవర్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. మంచిగా ఎండినాయండి పాపడాలు. వేసేసుకోవాలి అట్లా. చూడండి పాపడాలు ఎంత మంచిగా ఎండినాయి, బాగుంటాయండి పాపడాలు. అయిపోయినాయండి పాపడాలు, రెడీ అయిపోయినాయి. వేయించుకోవడం పాపడాలు. ఇంకా నూనె పెట్టేసుకొని ఇక అట్లా వేయించేసుకోవాలి. ఇక అయిపోయిందండి పాపడ. పిల్లలైతే బాగా తింటారు ఇంట్లో చేసుకుంటే. కొనుక్కొస్తే ఏ కాదండి.
అయిపోయింది పాపడాలు. చూడండి ఎంత మంచిగా అయినాయి, కరకరలాడుతూ అయిపోయింది కంప్లీట్.